శివాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివాయ ఓం శివాయ నమః. ఓం శివాయ నమః.
ఓం శక్తి.
ఓం శివాయ నమః.
ఓం శక్తి.
ఓం శివాయ నమః.
ఓం శక్తి. తమ కోర్కెలీడేరగా శక్తి వరమిచ్చుగాక.
చాలించు బ్రహ్మపుత్ర, ఇంకెవరూ దృష్టిపథమున కనపడలేదేమో.
ఆ అంత మాటనకండి మునివర్య. భృంగి ఋషివర్యులను మరల ఒక్క మారు చూచిపోవచ్చు తిని చూడరాకూడదా?
చూడరాకూడదనను. స్తుతించునది ఎవరిని?
ఎవరినా ఓం శక్తి అనే గదా స్తుతించి తిని, అది దోషమా?
దోషం, దోషం, దోషం. మరెవ్వరైనా ఈశ్వరుని స్తుతించి ఉంటే ఈ క్షణమే మా కోపాగ్ని ఆ పాపిని భస్మీపటలం చేసి ఉండును.
ఇదేలా మునివర్య, శివభక్తుడవగు నీవే శక్తిని అపహసించడమా?
నారద, తమ వ్యూహాలు మాపైనే ప్రయోగించెదరా? బంగారం అపేక్షించువాడు ఎప్పుడూ మట్టి కాశపడడు.
ఆ మట్టి నుండే కదా బంగారం పుట్టునది.
పుట్టవచ్చు, అందుకని బంగారం వదిలి మట్టిని తెచ్చి కూడబెట్టామా?
సతీపతులనుటయే లోకాచారం. మొదట శక్తినే గదా స్మరించెదము.
కాదు. సతిపతులనగా సతికి దైవం పతి అనే భావం, శక్తికి దైవం శివుడనే భావం. అణువు అజాండం సృజించి విశ్వాన జీవులను పాలించు శివుడే ప్రథముడు.
ఆ శివుని దివ్య మహిమలకు మూలం శక్తియే గదా.
ఆ శక్తి రూపులో జీవి అయి వెలయునది శివుడే కదా. చూడు మహర్షి, ఓం శివాయ నమః. శివత్వమే జీవం, జీవి లేని తనువు శవం. వట్టి శవాన్ని ఆవహించిన శక్తి నిరర్థకమవును. జీవి అయిన శివుడు విసర్జిస్తే జీవరాశి లేని జగము జడమవును.
శక్తియే అనాథయే అంతమవును. ఆ బ్రహ్మయే కాక సకల సృష్టియు నశించును. సూర్యుడు చంద్రుడు గతులు తప్పి సర్వభువనాలు అంధకారం ఆవరించును. పంచభూతాలే ధ్వంసమవును. అందుచేత జీవి అయినట్టి శివుడే ప్రథమ దైవం. ఓం నమః శివాయ. నిత్యం విలాసాల డోలల విశ్వాల నూయలూగించి అనంతకాల వేదికను ఆనంద నృత్యమునర్చి అఖిల జీవుల బ్రోచడి శివమెక్కడ? పాపపుణ్యకర్మల కాలవాలమైన శక్తి ఎక్కడ? శక్తి కంటేను శివుడే అధికుడని తెలుపునదే శివోహం.
ఆ మునివర్య, తమరు ముమ్మూర్తులను వేడుకొను ప్రతి ఒక్క క్షణం సతులను వదలి పతులను మాత్రమే వేడుకొందురా?
అవును, నేను ముమ్మూర్తులనే ఆరాధిస్తాను, వేడుతాను. నీవే చూడు మహర్షి. ఓం నమః శివాయ.
ఓం పరబ్రహ్మణే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం పరబ్రహ్మే నమః.
శుభాశీస్సులు నాయనా.
పుత్ర, ఏదైనా విశేషమున్నదా?
తండ్రి, స్త్రీ పురుష భేదాలకు అతీతం కదా భక్తి.
అవును పుత్ర, ఏల ఈ సందేహం?
ఏమీ లేదు. ఇప్పుడే భృంగిమునివర్యుడు భృంగరూపాన ఇచ్చటికి వచ్చి తమకు మాత్రం మొక్కుటకు కారణమేమిటో?
పుత్ర, ఇది ఈనాటిది కాదు, తొలుత నుండి ఆ ఋషి ప్రవర్తన అలాగే ఉన్నది. మీ తండ్రి గారి నడుగగా నిన్ను వేడినను నన్ను వేడినను ఒక్కటే గదాయని ఆ మునివర్యునకు అనుకూలముగా మాట్లాడుతున్నారు.
అనుకూలం మాత్రమే కాదు తల్లి, అది వాస్తవము కూడాను. అన్యాయం. ఆ భృంగిమునివర్యునకు ఇటువంటి అహంభావం ఉండకూడదు. ఆ నడవడిని మీరెట్లు భరించుతూ ఉంటిరో నాకే కడు బాధగా ఉన్నది.
నారదా, నీవంత బాధ చెందుటేలా?
నాకు బాధే మరి. వైపరీత్యమునకు ఆయన అవకాశము ఇచ్చినాడే. తండ్రిని వేడినను తల్లిని వేడినను ఒక్కటే అయినా, తల్లిని అవమానించినను తండ్రిని అవమానించినను ఒక్కటే కదా మరి.
అడుగు నారదా, చక్కగా అడుగు. వారి భావం ఏమిటో మేము గ్రహిస్తాం.
ఇప్పుడు తల్లి బిడ్డల అభిప్రాయం ఏమిటో మాకు విశదం కాలేదే.
విషదం కావలసినది ఎవరికీ కాదు తండ్రి, తమ భక్తునికే. అహంభావమూర్తి అయినట్టి ఆ మునివర్యునకు సరి అయిన పాఠం బోధించవలెను కాదా తల్లి?
అవును, అదే నా అభిమతం.
నారదా, నీవు పాఠం బోధించబోవునది భృంగిమునివర్యునక లేక మీ తల్లికా?
తండ్రి, ఏల ఈ నింద? తల్లికి పాఠమా? మా తల్లి విజ్ఞాన పెన్నిధి గదా.
ఆ మాట నిజం. అయితే నీవేం చేయదలుచుకున్నావు నారదా?
తండ్రి, తమరెరుగనిదా?
నాలుగు వేదాలను సృష్టించినది తమరు. ఆ వేదాల మహిమను విశదంగా చాటి చెప్పునది తల్లి. దాన్ని విశ్వానికి వినిపించున్నది జిహ్వ. ఆ జిహ్వ యందు నా తల్లి అంశకు ఉచిత స్థానమిచ్చి ఉంటే మరి భేదాలే ఏర్పడి ఉండవే.
నిజం, చక్కగా అన్నావు.
<laughs> అనుగ్రహించదం. నీ వాంఛ ఫలించును. వాణి అను పేరున వర్ధిల్లగలవు.